బీజేపీ చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి నిస్వార్థ సేవకుడని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. బుధవారం తాండూరులో ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు రమేష్ కుమార్ ఆధ్వర్యంలో ఎంపీ జన్మదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రిలో రోగులకు, బంధువులకు అల్పాహార వితరణ చేశారు. అలాగే పట్టణంలోని గంజ్ అసోసియేషన్ హాల్లో కేక్ కట్ చేసి కొండ విశ్వేశ్వరరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జస్టిస్ కొండ మాధవరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతూ ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకంగా నగదు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ మాట్లాడుతూ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి నిస్వార్థ సేవకుడని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో స్వచ్ఛత ట్రక్కులను ఏర్పాటు చేసి మూత్రశాలల పరిశుభ్రం చేయిస్తున్నారని అన్నారు. కుటుంబమంతా ప్రజాసేవల్లో ఉందని, అదే మార్గంలో ముందుకు సాగుతున్న కొండ విశ్వేశ్వరరెడ్డి మరింత ఉన్నతంగా ఎదగాలని, ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో బీజేపీ గెలుపుకు ప్రయత్నం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం నరసింహులు, సీనియర్ నాయకులు గాజుల శాంత్ కుమార్, బాలి శివకుమార్, మాజీ కౌన్సిలర్ సాహు శ్రీలత, మోత్కుపల్లి చంద్రశేఖర్, పూజారి పాండు, మల్లేష్ యాదవ్, మంతటి రాజు, దోమకృష్ణ, చిత్రప్రకాష్, సంగమేశ్వర్, రామచందర్, ప్రభాకర్ గౌడ్ విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
శివరాత్రి శుభాకాంక్షలు. ఏంటంటే మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క జన్మదినము మరియు అలాగే కొండ విశ్వేశ్వరరెడ్డి యొక్క ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకు, మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకు స్కూల్ ద్వారా కొన్ని వాళ్ళ ఆర్థిక సహాయం చెక్కులు ఇవ్వడం గురించి ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నాగరం నరసింహ గారు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీ రమేష్ కుమార్ గారు మరియు శ్రీ సీనియర్ నాయకులు బాలి శివకుమార్ గారు మరి సావు శ్రీలత గారు. ఈ యొక్క మరి జన్మదినం మన ఎంపీ గారైనటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి అలాగే ఈ ఎంపీ అయిన తర్వాత కూడా ప్రతి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాల్సింది. అలాంటి డెవలప్మెంట్ గురించి రోడ్స్.
ఎంపీ గారైనటువంటి చేవెళ్ల ఎంపీ గారి కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి తాండూరు పట్టణ శాఖ తరపున మనస్ఫూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారిపై ఆ దేవుని యొక్క కరుణా కృప కృపా కటాక్షాలు వారిపై ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకోవడమే కాకుండా మరి ఈరోజు తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో చిన్న సంబరాలను పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి అలాగే వారి యొక్క జన్మదిన సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మరి విద్యార్థులు మెరిట్ సాధించినటువంటి విద్యార్థులకి తన ఫౌండేషన్ ద్వారా మరి చెక్కులను కూడా అందివ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే మరి ఈ సంవత్సరం కూడా చెక్కులను అందివ్వడం జరుగుతుంది. మరి విద్యార్థులే నేటి యువతలే రేపు దేశ భవిష్యత్తు అన్నట్టు విద్యార్థుల పట్ల తను చూపిస్తున్నటువంటి అభిమానం కానివ్వండి, అది ఎంతో గొప్పనైనటువంటిది. ఇది ఒక్కటే కాదు, మరి స్వచ్ఛ భారత్ ద్వారా స్వచ్ఛ టాయిలెట్ అనేటువంటి
మన చేవెళ్ల ఎంపీ శ్రీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారి జన్మదినం సందర్భంగా మనం మొదటగా ఈరోజు ఉదయం ఏడు గంటలకు మాతా శిశు కేంద్రం నందు, అదేవిధంగా జిల్లా ఆసుపత్రిలో దాదాపుగా ఒక వెయ్యి మందికి అల్పాహారం మనము అందించడం జరిగింది తాండూరు పట్టణ శాఖ తరఫున. ఈ కార్యక్రమంలో రమేష్ అన్న గారు, అదేవిధంగా దోమకృష్ణ, వంతటి రాజు, చిత్రి ప్రకాష్ తదితరులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. పిదప మనమందరం కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. విషయం తల్లిదండ్రులు, విద్యార్థి విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచిన టెన్త్ క్లాస్ విద్యార్థులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది సార్ గారు ఇనిషియేట్ తీసుకొని జీకేఎంఆర్ ఫౌండేషన్ తరఫు నుంచి వాళ్ళు మనకు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఈ కార్యక్రమాన్ని మనము ముందుకు తీసుకెళ్తుందిగా అందరిని కోరుచున్నాము. అదేవిధంగా దాని తర్వాత సార్ గారి బర్త్డే సందర్భంగా కేక్ కూడా కోసి అందరం కూడా సెలబ్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. దాని తర్వాత మాట్లాడవలసిందిగా సంవత్సరం కోరుతున్నాను.
ఫౌండేషన్ ద్వారా వారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఆ కార్యక్రమాన్ని ఇవాళ తాండూరు పట్టణ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వారి యొక్క జన్మదిన ఉత్సవాలు, అదేవిధంగా ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ శాఖ ద్వారా అధ్యక్షత వహిస్తున్న నాగ సోదరుడు మల్లేష్ గారు, బాలి శివకుమార్ గారు, శాంతకుమార్ గారు, సావు సునీత గారు, మోత్కుపల్లి శేఖర్ గారు, మాజీ కౌన్సిలర్ యొక్క తల్లిదండ్రులందరూ కూడా ఇవాళ మనందరి తరపున మన యొక్క పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుద్దాం. అదేవిధంగా వారి యొక్క నేపథ్యం అంతా కూడా ప్రజా సేవకే అంకితమై ఇక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు, స్వయం ఉపాధి ద్వారా అందరూ కూడా వాళ్ళ యొక్క జీవనోపాధిని కొనసాగించుకోవాలనేటువంటి నేపథ్యంలోనే అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నది మనందరూ తెలిసిందే. ఈరోజు స్వచ్ఛ ట్రక్కుల పేరు మీద ప్రధానంగా బాలికలకు ఈరోజు ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి టాయిలెట్స్ అన్ని కూడా నిర్వీర్యమై మెయింటెనెన్స్ లేక ఇబ్బంది పడి అనేక రకాలుగా ఇబ్బంది పడి ఇక్కడ ఉన్నటువంటి లేడీ స్టాఫ్ కానీ అదేవిధంగా విద్యార్థులు కానీ విద్యకు దూరమవుతున్న సందర్భంలో వారు వారి యొక్క సంస్థ ద్వారా ఇక్కడ టాయిలెట్స్ క్లీన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. స్వయంగా తానే కూడా ప్రతి సంవత్సరం ఒక కనీసం ఒక నాలుగు ఐదు పాఠశాలలు కూడా తనే స్వయంగా వెళ్ళి టాయిలెట్స్ క్లీన్ చేసిన సందర్భాలు మనం చూసినాం. అదేవిధంగా ఇకపోతే కోట్పల్లి రిజర్వాయర్ దగ్గర అక్కడ బోటింగ్ ఏర్పాటు చేసి ఒక టూరిజం డెవలప్మెంట్ ఒక వైపు ఉంటే అక్కడ చాలా మంది కూడా ఉపాధి, దాదాపు ఒక వంద కుటుంబాలకు ఉపాధి కల్పించినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు. ఆ రకంగా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి వాళ్ళ వాళ్ళే ఇవాళ మనకు ఎంపీగా గెలవడం చాలా సంతోషకరమైన విషయం. వారి యొక్క జన్మదిన సందర్భంగా ఇలాంటి విద్యార్థులకు అందరూ కూడా ప్రోత్సాహకంగా ఇవాళ ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నందుకు మనం ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వారి యొక్క నేతృత్వం లోపల రాబో రోజుల్లో మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ నాయకులుగా క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలను ఎక్కడికక్కడ పరిష్కరించుకుంటూ ప్రజల పక్షాన ఉంటూ ప్రజల గొంతుకై నడుస్తున్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క నేతృత్వంలో మేము కూడా ప్రయాణం చేస్తాం. రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీ జిల్లాలో పటిష్టం చేయడం కోసం ఈ జిల్లాలో పటిష్టం చేస్తూ రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో కూడా పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల పక్షాన ఉండడం కోసం మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మనందరి తరఫున శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.